పాకిస్తాన్‌లో అంతర్యుద్ధం మొదలైంది. బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ప్రకటించుకుంది. మరోవైపు సింధ్ ప్రాంత ప్రజలు నీళ్ల కోసం రోడ్లెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. ఏకంగా ఓ పాక్ మంత్రి ఇంటికి నిప్పు పెట్టారు. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్లో అంతర్యుద్ధం మొదలైంది. పాక్‌కు చుక్కలు చూపిస్తున్న బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ప్రకటించుకుంది. మరోవైపు సింధ్ ప్రాంత ప్రజలు నీళ్ల కోసం అవస్థలు పడుతున్నారు. రోడ్లెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. తమ సమస్యను పరిష్కరించాలంటూ గత కొన్ని రోజుల నుంచి ఆందోళనలు చేస్తున్నారు. రోడ్లపై వాహనాలు ధ్వంసం చేస్తూ నినాదాలు చేస్తున్నారు. దీంతో పరిస్థితులు ఉద్రిక్తకరంగా మారాయి. అక్కడ ఓ పాకిస్తాన్ మంత్రి ఇంటికి స్థానికులు ఏకంగా నిప్పు పెట్టారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికులు, పోలీసుల మధ్య జరిగిన కాల్పుల్లో ఒకరు చనిపోయారు. దీంతో సింధ్ ప్రాంతం రణరంగాన్ని తలపిస్తోంది.